ఆయన్ని ఇంప్రెస్ చేసేదానికి ఒక పసుపచ్చ చీర, తెలుగుదేశం పార్టీ కలర్ చీరని కట్టుకొని ఆయన్ని కలిసి ఆయన్ని అభినందించడం, ఆయనతో చర్చలు జరపడం, ఆయనతో కుట్రలు చేయడం, ఇంతకన్నా దారుణమైనటువంటిది, అమానవీయ అమానవీయమైనటువంటి ప్రవర్తన ఎక్కడైనా ఉంటుందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎంత దురదృష్టం అంటే మీరు చేస్తున్నటువంటి పని. ఈరోజు కొన్ని ఆస్తుల్ని జగన్ గారు మీకు ఇవ్వాలనుకున్నా ఇవ్వలేని పరిస్థితిలో ఎందుకున్నారన్నటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకు ఆయన జైలుకు వెళ్లాల్సి వచ్చింది, దీనికి కారకులు ఎవరు అన్నటువంటిది రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆ కారకులు ఎవరన్నటువంటిది మీకు తెలుసు. ఆ కారకులు శంకర్రావు అయితేనేమి, శంకర్రావు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శంకర్రావు అయితేనేమి, ఎర్రం నాయుడు అయితేనేమి. ఎర్రం నాయుడు ఎలా చనిపోయాడో మీకు తెలుసు. భగవంతుడు ఉన్నాడు, ఎవరైనా తప్పు చేస్తే శిక్షించేదానికి భగవంతుడు పైన ఉన్నాడు అన్నటువంటి విషయం. అశోక్ గజపతిరాజు మర్చిపోయారా? ఇక శంకర్రావు, ఎర్రంనాయుడు, అశోక్ గజపతిరాజు, బైరెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళ ఉపయోగించుకొని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించినటువంటి విషయం మీరు మర్చిపోయారా షర్మిలమ్మ గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. లేక మరిచిపోయారా? మరిచిపోయినట్టు మీరు మీ యొక్క స్వలాభం కోసం మీరు నటిస్తున్నారా అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలాంటి నటనలు రాజకీయాల్లో అవసరం లేదు షర్మిలమ్మ అనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. షర్మిలమ్మ షర్మిలమ్మ గారిని చిన్నప్పటి నుంచి, నాకు అరవై ఏడు సంవత్సరాలు, జగన్ గారిని కానీ షర్మిలమ్మని కానీ చిన్నప్పటి నుంచి చూసినటువంటి వ్యక్తిని. రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తిని ఆడిటర్గా. నన్ను సుబ్బా వైవి సుబ్బారెడ్డి గారిని, సుబ్బారెడ్డి గారు ఆమెకి చిన్నాన్న అవుతారు. ఆ కుటుంబంలో అనుబంధాలు ఉన్నటువంటి, ఆ కుటుంబంతో అనుల అనుబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఏదైనా మంచి మాటలు చెప్తే పర్వాలేదు, కానీ మమ్మల్ని ఉద్దేశించి మీరు ఒక్క ఒక వ్యాఖ్యానం చేశారు. ఏందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు తాగుతుండు, ఆయన వల్ల లబ్ధి పొంది ఈ రకంగా మాట్లాడుతున్నాము అన్నటువంటి విషయాన్ని మీరు పదే పదే ప్రస్తావించడం జరిగింది.
మీ ప్రెస్ మీట్లు ఈటీవీలో వస్తాయి, ఆంధ్రజ్యోతిలో వస్తాయి, టీవీ ఫైవ్లో వస్తాయి, మహా టీవీలో వస్తాయి. కానీ మేం ప్రెస్ మీట్లు పెడితే ఈ టీవీల్లో రావు. ఈ టీవీలన్నీ కూడా ఎల్లో మీడియాకు సంబంధించినటువంటివి అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. ఎల్లో మీడియా అజెండా కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఒకటే, మీ అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు కాబట్టే ఈ రకంగా మీరు అన్నగారి పట్ల వ్యతిరేకంగా మీరు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో ప్రతి ఇంట్లో చెల్లెమ్మలు ఉంటారు, ప్రతి ఇంట్లో ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, అన్నలు ఉంటారు. కానీ శత్రువుకి మేలు చేసేదానికి ఎవరు మన శత్రువు? చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్ పార్టీ. శత్రువుకి మేలు చేసేదానికి స్వంత అన్నైనటువంటి, మీకు స్వంత అన్నైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వేటాడి వెంటాడి కాటేసి విషపు పాము లాంటి చెల్లెమ్మను నేను ఎక్కడా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ, భారతదేశంలో కానీ నేను చూడలేదమ్మా షర్మిలమ్మ అని నేను చెప్తా ఉన్నా. ఎంత అన్యాయం! మీ తండ్రి గారు చనిపోవడానికి, మరణానికి కారకులైనటువంటి వారితో మీరు చేతులు కలుపుతారా? పదహారు నెలలు జైల్లో పెట్టి బెయిల్ రాకుండా హింసించినటువంటి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా మీరు అధ్యక్షత వహిస్తారా? చంద్రబాబు రాజశేఖర రెడ్డి గారిని ఉద్దేశించి ఎంతటి క్రూరమైనటువంటి చావు చస్తాడో అనే ఆ వ్యాఖ్యానించినటువంటి చంద్రబాబు నాయుడిని, మరణానికి కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడుతో మీరు కుట్ర పన్నుతారా మీ అన్నపైన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక కెమెరా ముందు నిన్న ప్రెస్ మీట్లో మీరు కన్నీళ్లు పెట్టుకున్నారు, మీరు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడుతుంటే మీరు ఒక్క ఒక్కటి గుర్తించారా? ఎవరి కోసం కన్నీళ్లు పెట్టుకున్నారు? ఆ కన్నీళ్ళకి టీవీ కెమెరాల్లో మీ కన్నీళ్లను చూపించారే కానీ ఆ కన్నీళ్ళకి ఎంత విలువ ఉంటుంది అన్నటువంటి విషయం మీరు గ్రహించారా? ఆ కన్నీళ్లకు విలువ లేదమ్మా. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పైనుంచి ఆయన ఆత్మ క్షోభిస్తూ ఉంది ఈరోజు. ఆత్మక్షోభానికి గురవుతున్న చేస్తున్నటువంటి మీరు కన్నీళ్లు పెట్టుకున్నంత మాత్రాన ప్రజలు నమ్ముతారని మీరు భావించవద్దు అని నేను చెప్తా ఉన్నా. చంద్రబాబు సూపర్ సిక్స్ అంటూ వచ్చి అమలు చేయకుండా, ఒక్కటంటే ఒక్క సూపర్ సిక్స్లో అమలు చేయకుండా తను వైఫల్యం చెందాడు కాబట్టే అక్క చెల్లెమ్మలని, అక్క చెల్లెళ్ళని, తల్లుల్ని తన వైపు లాక్కునేదానికి, ప్రజలను మభ్యపెట్టేదానికి మిమ్మల్ని వాడుకుంటున్నారు జగన్ గారికి వ్యతిరేకంగా అన్నటువంటి విషయాన్ని, ఒక పావుగా మీరు తయారయ్యారు అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని మీ అందరికీ మీకు నేను మనసారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరికొన్ని విషయాల్ని, ఆస్తులకు సంబంధించినటువంటి విషయాల్ని మీకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు మీ యొక్క అన్న జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఒక లేఖ రాశారు. ఆ లేఖ టీడీపీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చేతికి ఎలా చేరిందమ్మా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ తర్వాత మీరు ట్వీట్ కూడా చేశారు. మీతో చేతులు కలిపినటువంటి చంద్రబాబు నాయుడు, ఆయన పార్టీలు, మీడియా సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేస్తుంటే మీరు దానికి ప్రేక్షక పాత్ర మాత్రమే కాకుండా మీరు కూడా దా కుట్రలో భాగస్వామి కావడం అన్నటువంటిది చాలా చాలా శోచనీయమైనటువంటి విషయం. జగన్ గారు ఇక కొన్ని విషయాలు ఆస్తులకు సంబంధించి మీకు చెప్పాలి. ఆస్తులకు సంబంధించి నేను ఒకటే చెప్తా ఉన్నా. ఎంఓయు రాశారు. ఎంఓయు ఆ మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎవరి మధ్య జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి మధ్య, షర్మిలమ్మ గారి మధ్య. ఎప్పుడు జరిగింది? రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జరిగింది. అది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తరువాత జరిగింది. ఆ రోజు అప్పటికి రెండు వేల తొమ్మిదిలోనే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప చనిపోతే పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే స్వంతంగా పిలిచి తనకై తాను తన ఆస్తిలో తను స్వార్జితం, తను స్వంతంగా ఆర్జించినటువంటి తన ఆస్తిలో, అంటే అంతకుముందే పంపకాలు పార్టీషన్ జరిగింది, జరిగినప్పటికీ కూడా తను స్వార్జితమైనటువంటి ఆస్తిలో నలభై శాతం మీకు ఇస్తానని ఆయన ఎంఓయు చేసినటువంటి విషయం అందరికీ కూడా తెలుసు ఈరోజు. అటువంటి అన్న అది న్యాచురల్ లవ్ అండ్ అఫెక్షన్తో నా చెల్లికి నేను ఇవ్వాలి అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఆ ఎంఓయు చేయడం జరిగింది. అది ఆ ఎంఓయులో చాలా స్పష్టంగా చెప్పుంది. కోర్టుల్లో కేసులు పరిష్కారమైన తర్వాత ఆయన ఆర్జించినటువంటి స్వర స్వార్జితమైనటువంటి ఆయన ఆస్తిలో నలభై శాతం ప్రేమతో నా చెల్లెలికి ఇస్తాను అని అని చెప్పినటువంటి మాట వాస్తవం.
కోర్టు కేసులు అయిన తర్వాత అన్నటువంటిది మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ గుండెపైన చేసుకొని మీరు చెప్పండి, మీరు రిటర్న్ గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిచ్చారు అన్నటువంటి విషయం. మీరు రిటర్న్ గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి మీరిచ్చింది చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఎవరైతే రాజశేఖర రెడ్డి మరణానికి కారకుడో అటువంటి వ్యక్తితో మీరు లాలూచీ పడటం, మీరు కుట్ర చేయడం, మీ అన్నకు వ్యతిరేకంగా అతనితో లాలూచీ పడి మీ అన్నని మరి ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు చేయడం ఆయనకి ఇచ్చినటువంటి మీరు రిటర్న్ గిఫ్ట్. ఇక ఎందుకు జరగాల్సి వచ్చింది? ఎందుకు ఈ రకంగా జరిగింది? కోర్టు కేసుల తర్వాత ఎందుకు ఎందుకు ఇవ్వాలని అన్నటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది? దానికి ఇద్దరు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జెస్ ఒక లీగల్ ఒపీనియన్ ఇచ్చారు. ఆ లీగల్ ఒపీనియన్లో చాలా స్పష్టంగా ఈ యొక్క సరస్వతి దీనికి సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో ఇవి ట్రాన్స్ఫర్ కానీ జరిగితే అది కోర్టు వయలేషన్ అవుతుంది, ఈడీ ఇచ్చినటువంటి ఆర్డర్కి వ్యతిరేకంగా చేసినట్టు అవుతుంది. ఈ యొక్క ఆస్తుల పంపకాలన్నీ కూడా కోర్టు కేసులు అయిన పూర్తయిన తర్వాతనే మనం చేయాల్సి వస్తుంది అన్నటువంటి అభిప్రాయాన్ని లీగల్ ఒపీనియన్ వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఆ అటువంటి ఎంఓయూలో ఆ క్లాసు పొందుపరచడం జరిగింది. కానీ మీరేం చేశారు? షేర్ సర్టిఫికేట్స్ లేకుండా, మీ అన్న శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సంతకాలు లేకుండా షేర్ సర్టిఫికేట్స్ మిస్ అయ్యాయి అన్నటువంటి ఒక పథకం ప్రకారం ఒక నెపంతో ఎవ్వరికీ తెలియకుండా ఆ షేర్స్ అన్నిటినీ కూడా గిఫ్ట్ డీడ్స్ కూడా లేకుండా, ఆ యొక్క ట్రాన్స్ఫర్ డీడ్స్ అనేటటువంటివి షేర్ ట్రాన్స్ఫర్ డీడ్స్ లేకుండా సంతకాలతో, దొంగ సంతకాలతో మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. దాని యొక్క రిజల్ట్ ఏందనేది మీరు ఒక్కసారి ఆలోచించారా? లీగల్ ఒపీనియన్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఇదే కానీ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, ఇది చేయొద్దు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా లీగల్ ఒపీనియన్లో చెప్పారు. అంటే